ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీముకుందం సదానందం గోవిందం సర్వకామదం తమహం వరదం వందే మనోభీష్టార్థ సిద్ధయే. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో జూన్ నెల గ్రహ సంచారము, వివిధ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది తెలుసుకుందాం. కన్యా రాశి వారికి జూన్ మాసంలో గ్రహ గమనగతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నవి, ఈ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ రాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది చూసినట్లయితే గనక ఈ రాశి వారికి జన్మంలో కేతువు, షష్టంలో కుంభంలో శని, సప్తమంలో మీనరాశిలో రాహువు, అష్టమంలో మేషరాశిలో కుజుడు, నవమంలో వృషభ రాశిలో గురు శుక్రులు సూర్యబుధులు సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో షష్టంలో శని, నవమంలో గురువు శుక్రులు అంటే మూడు గ్రహాలు మాత్రం యోగిస్తున్నాయి. మిగతా గ్రహాల సంచారం అంత అనుకూలంగా లేదు. అయితే జూన్ 12వ తేదీన శుక్రుడు, 13వ తేదీన బుధుడు, 15వ తేదీన సూర్యుడు వరుసగా మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. అయితే ఈ గ్రహ మార్పులో బుధ మరియు సూర్య భగవాని సంచారము అనుకూల యోగాలను ఇస్తుంది ఈ రాశి వారికి. అంటే ఈ సమయంలో దశమ స్థానంలో సూర్య భగవానుడు, బుధుడు యోగిస్తున్నారు. శుక్ర భగవానుడు సామాన్య ఫలితాలను ఇస్తున్నాడు. అంటే ఈ రాశి వారికి నాలుగు గ్రహాల అనుకూలత ఉన్నది ఈ పక్షమంతా కూడాను. అయితే ఇక ఈ రాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్యాన్నిచ్చే సూర్యభగవాని సంచారము మొదటి పక్షము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. ద్వితీయ పక్షము అనుకూల యోగాలతో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నది. అయితే మొదటి పక్షం కూడా గురు శని గ్రహాల అనుకూల సంచారం వల్ల ఈ మాసము ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. ఇంతకుముందు దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉన్నవారు కూడా ఇప్పుడు మీరు తీసుకునే ట్రీట్మెంట్స్ మంచి ఫలితాన్ని ఇస్తాయి. చక్కగా రికవరీ అవుతారు. ఆర్థికంగా ఈ రాశి వారికి బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు రాణిస్తారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. ఆర్థికంగా బలపడతారు. ధనకారకుడైన గురువు భాగ్యస్థాన సంచారం వల్ల ఈ రాశి వారికి అన్ని విషయాల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఆదాయం బాగుంటుంది. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి కలుగుతుంది. వాహన సౌఖ్యం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు ఇప్పుడు కొనగలుగుతారు. గృహ నిర్మాణం చేపట్టడానికి కూడా ఇది తగిన సమయము. ఇక మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీరు చెల్లించవలసిన అప్పులు కూడా చెల్లించగలుగుతారు.
కుటుంబ పరంగా ఈ రాశి వారికి సంతోషకర వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభములు కలుగుతాయి. భార్యాభర్తల మధ్య స్వల్ప అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఆ సమయంలో ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని కాస్త ఓపిక వహించి మౌనం పాటించండి. పరిస్థితి ప్రశాంతంగా ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి మంచి సంబంధము కుదురుతుంది. సంతానం కోసం ప్రయత్నించే వారికి కూడా సంతాన లాభం ఉన్నది. మీ సంతానము విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, ఇతరత్రా కానీ మంచి అభివృద్ధి సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. సంతానం వల్ల మీకు లాభం కలుగుతుంది. మీ బంధువులు, మిత్రులతో మీరు సంతోషంగా గడుపుతారు. వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. నూతన పరిచయాలు కలుగుతాయి. ఆ నూతన పరిచయస్తులతో మీకు మేలు కూడా కలుగుతుంది. తల్లిదండ్రుల, పితృదేవతల అనుగ్రహంతో బాగా కలిసి వస్తుంది. వారి ఆశీర్వచనంతో మీరు పనులన్నీ చక్కగా చేయగలుగుతారు. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన ఉంటుంది. ఆధ్యాత్మిక చింతనతో ఉంటారు. విద్యా వినోద గోష్ఠుల్లో పాల్గొంటారు. గౌరవము, ప్రతిష్ట లభిస్తాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో గౌరవము లభిస్తుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. అవకాశాలను అందిపుచ్చుకుంటారు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో ఉద్యోగాలు సాధిస్తారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏమిటో చూద్దాం. మీలో స్థిరచిత్తత లోపిస్తుంది. కాబట్టి స్టేబుల్గా ఉండే ప్రయత్నం చేయండి. ఏ పని చేసినా ఆచితూచి 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆదాయాన్ని మించిన వ్యయం ఉంటుంది. ఆ పరంగా చూసి బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. అవకాశాలు చేతికి అందినట్లే అంది దూరం అవుతూ ఉంటాయి. ఆ పరంగా కూడా జాగ్రత్తలు వహించండి. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. ప్రయాణాలు తగిన జాగ్రత్తలు పాటించండి. అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు కోపం ఎక్కువగా వస్తుంది, నిగ్రహించుకోండి. ఎవరితో మాట్లాడినా కూడా కాస్త చిరునవ్వుతో లౌక్యంగా మాట్లాడండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూసినట్లయితే గనక ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామిని, గణపతిని ఆరాధించండి. వారి స్తోత్ర పారాయణలు చేయండి.
శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. తరచూ అమ్మవారి ఆలయాన్ని దర్శించండి. రాహుకాల దీపారాధన చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ఉచితంగా విద్య, వివాహము, ఉద్యోగము ఇలా ఏదైనా ఒక ప్రశ్నకు సమాధానం పొందండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.